సంవత్సరాల పూర్తి అయిపోయింది. ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాల శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాము. మా బ్యాంకు పరిధిలో ఇరవై ఎనిమిది బ్రాంచులు ఉన్నాయి, నూట ఎనిమిది సొసైటీలు ఉన్నాయి. మా బ్యాంకు ద్వారా వివిధ రకాలైనటువంటి లోన్లు ఇస్తున్నాము. తక్కువ వడ్డీకే అ- అన్ని రకాలైనటువంటి లోన్లు ఇస్- లోన్లు ఇవ్వడం జరుగుతుంది. ఎక్కువ వడ్డీ డిపాజిట్ల పైన మాత్రం ఎక్కువ వడ్డీ ఇవ్వడం జరుగుతుంది మిగతా బ్యాంకులతో కంపేర్ చేసినప్పుడు. అంతేకాకుండా మా బ్యాంకులో ఎయిటీ పర్సెంట్ ఉమెన్ ఎంప్లాయీస్ ఉన్నారు compare to others. Women employees మాత్రం మా దగ్గర చాలా ఎక్కువ మంది ఉన్నారు.
Women empowerment.
Empowerment అంటే స్వాతంత్రం, మా మహిళల్లో కూడా స్వాతంత్రం వచ్చిందని మేము రుజువు చేసుకుంటున్నాం అనమాట. తర్వాత మా వన్ నాట్ సిక్స్ ఇయర్స్లో మొట్టమొదటి మహిళా సీఈఓ, మహిళా జీఎంగా నేను ఉన్నాను. మా ఆధ్వర్యంలో ప్యాక్స్ కంప్యూటరైజేషన్ స్టేట్లోనే మొట్టమొదటి స్థానంలో రావడం జరిగింది. ప్యాక్స్ కంప్యూటరీకరణ కంప్లీట్ అయిపోయింది. గోడౌన్స్ గోడౌన్స్ కూడా మేము కంప్లీట్ చేయడం జరిగింది. ఇది గవర్నమెంట్ మ్, ప్రాతిపదికన చేయడం జరిగింది గోడౌన్స్ అన్నీ కూడా. ఈ ప్యాక్స్ ద్వారా మేము వివిధ రకాలైనటువంటి ఎరువుల అమ్మకం కానీ, తర్వాత విత్తన పెట్రోల్ బంకులు కూడా ఉన్నాయి మా దగ్గర.
Petrol
రెండు పెట్రోల్ బంకులు ఇప్పుడు ప్రస్తుతం జ- ఉన్నాయి. ఒకటి కన్నెకల్లులో, ఇంకొకటి ఆమ్, ఎల్లనూరులో. ఈ రెండులలో కూడా మాకు పెట్రోల్ బంకులు. తర్వాత కొన్ని చాలా బాగా సొసైటీలు బాగా పనిచేస్తున్నాయి. మిగతా సొసైటీలలో కూడా ఎరువుల అమ్మకం చేయాలని చెప్పేసి రీసెంట్గానే వాళ్ళకి కేవీకేలో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది పద్దెనిమిది సొసైటీలకి. వాళ్ళకు కూడా ఆ, వాళ్ళ ద్వారా కూడా మనము త్వరలోనే లైసెన్స్ వచ్చినప్పుడు వాళ్ళ ద్వారా ఎరువులు కూడా అమ్మకం ప్రారంభిస్తాము.
medical store కూడా
అంతేకాకుండా ప్రధానమంత్రి ప్రవేశపెట్టినటువంటి ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి జన ఔషధి కేంద్రాలు కూడా మన దగ్గర ఉన్నాయి. అవి కూడా బాగా వర్క్ చేస్తున్నాయి. అంతేకాకుండా ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి అన్ని స్కీములు కూడా మా బ్యాంకుకు వర్తిస్తున్నాయి. Thank you very much. అంటే స్వా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు మా బ్యాంకు తరఫున ప్రతి ఒక్క ప్రజలకు కూడా.
బ్యాంకు తరఫున.
స్వాతంత్రం అనేది ప్రతి ఒక్కరికి అవసరము. అంటే స్వాతంత్రం రాకముందు మనం ఎంత కష్టపడ్డామో అందరి అమరజీవుల ప్రతిఫలంగా మనకు స్వతంత్రం లభించింది. ఈ స్వతంత్రం కారణంగానే ఈరోజు మనం ఈ విధంగా స్వేచ్ఛగా ఉద్యోగాలు చేయగలుగుతున్నాము, వ్య- స్వేచ్ఛగా బహిరంగంగా బయటికి రాగలుగుతున్నాము. కాబట్టి ఈ విధ- ఈ సందర్భంగా మనకు స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much. స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటున్నాను.